పీడీఎఫ్ ఎమ్మెల్సీ షేక్ సాబ్జీది హత్యని ఆయన సోదరుడు షేక్ ఫరీద్ ఖాసిం అన్నారు. నేడు ఏలూరు కలెక్టరేట్ వద్ద అంగన్వాడీ 5వ రోజు సమ్మె శిబిరం వద్ద సాబ్జీ చిత్రపటానికి ఫరీద్ ఖాసిం, సిఐటియు నాయకులు, అంగన్వాడీ వర్కర్లు పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఫరీద్ ఖాసిం మీడియాతో మాట్లాడుతూ నిన్న జరిగిన రోడ్డు ప్రమాదంపై తమకు ఎన్నో అనుమానాలు ఉన్నాయని, ప్రభుత్వం వెంటనే సిబిఐ ఎంక్వైరీ వేయాలని డిమాండ్ చేశారు. సిఐటియు ప్రధాన కార్యదర్శి డిఎన్విడి ప్రసాద్ మాట్లాడుతూ సాబ్జీ ఎన్నో పోరాట ఉద్యమాల్లో పాల్గొన్నారని, నిన్న అంగన్వాడీ సమ్మెకు మద్దతు తెలపడానికి కారులో వెళుతూ మృతి చెందడం ఉపాధ్యాయ కార్మిక పీడిత వారికి తీరని లోటు అని అన్నారు. ప్రభుత్వం వెంటనే అంగన్వాడీల న్యాయమైన కోరికలను పరిష్కరించాలని కోరారు.
ఈరోజు ఏదైతే ఈ సంఘటన జరిగిందో ఇది దుర్ఘటనగా వక్రీకరించే ప్రయత్నం జరుగుతుంది. కానీ ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది దుర్ఘటన కాదు, కావాలని ఆయన ఈ లోకం నుంచి పంపించేయాలనేటువంటి కుట్రపూరితమైన చర్యగా నేను భావిస్తున్న మా కుటుంబ సభ్యులంతా. ఇది ఆయన చేసినటువంటి పనులు చిరస్థాయిగా ఉండిపోయే పనులు చేశారు. ఆయన 30 సంవత్సరాలుగా ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ యూటీఎఫ్ ఉద్యమ నేతగా, ఉద్యమకారుడుగా అనేక మంది ఉపాధ్యాయులకు ఆదర్శంగా నిలిచి ఒక ఉద్యమ నేతగా ఒక మంచి పేరు సంపాదించుకుని ఎమ్మెల్సీ ఉపాధ్యాయ పట్టభద్రుల ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా పేరు తెచ్చుకుని ఆయన అనేక మందికి సేవలు చేస్తూ అన్ని వర్గాల ప్రజలకు కూడా అందుబాటులో ఉండే ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఒక ఉన్నతంగా స్థాయిలోకి ఎదగటం మరి ఘటన వాళ్ళు చేసిన పనిగా నేను భావిస్తున్నాం. గతంలో ఆయన తిరుపతిలో అక్రమంగా అరెస్ట్ చేశారు, అది కూడా కుట్రపూరితంగా జరిగింది. ఏదైతే ఆ సంఘటనకి బాధ్యులుగా ఉన్నారో వాళ్ళు ఇదే పని దీన్ని కూడా ఆ రోజు క్యారెక్టర్ అసాసినేషన్ జరిగింది, ఈరోజు మనిషిని అసాసినేషన్ చేశారు. కాబట్టి ఇది 100% ఇది కుట్రపూరితంగా జరిగిన సంఘటన తప్ప ఇది యాదృచ్ఛికంగా జరిగింది కాదు. మరి ఈరోజు ఈ దుర్ఘటనకు గురయ్యారు. ఇది దుర్ఘటన కాదు, ఈ కావాలని చేసిన సంఘటన. కాబట్టి దీనికి బాధ్యులైన వారిని అందరినీ కూడా అరెస్ట్ చేసి ఈ ప్రపంచానికి నిజానిజాలు తెలియజేస్తుందిగాను, మా కుటుంబానికి న్యాయం చేయవలసిందిగాను మీ అందరికీ మీడియా మిత్రులందరికీ కూడా.
సాబ్జీ గారి కారులో ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అవ్వలేదా?
ఆ ఎయిర్ బ్యాగ్స్ అది ఎయిర్ బ్యాగ్స్ ఆయన సొంత కారు తీసుకెళ్ళలేదండి. వాస శ్రీనివాసరావు గారు అనే టీచర్ గారు కారు మీద వెళ్ళారండి. అందువల్ల అది కొంత ఈ
అంటే ఓల్డ్ మోడల్ కారా ఏంటి?
ఓల్డ్ మోడల్ కారు అవడం వల్ల ఆయనకి థ్రెట్ ఉందనే విషయం ఆయన గమనించలేకపోయారు. ఇప్పుడు మెయిన్ ప్రధానం ఏంటంటే ఆయన ఏదో కామన్ పీపుల్ లాగా ఆయన వెళ్ళిపోయారు వితౌట్ సెక్యూరిటీ. ఆయన గన్మెన్ ఉన్నారు, ఒక పిఏ ఉన్నాడు, ఒక డ్రైవరు, వీళ్ళందరూ కావాల్సిన వాళ్ళే. అయితే 5 నిమిషాలకు ఒకసారి ఫోన్ రావడం అనేది ఆయన గమనించలేకపోయారు.
మీకు ఎవరి మీద
ఏదైతే గతంలో ఈ లెటర్స్ని ఫోర్జరీ చేసి ఈయన కేసులో ఇరికించి అరెస్ట్ చేశారో వాళ్ళే ఇది కూడా చేశారు. మరి ఆ కేసులో ఎవరు దోషులు అనేది ఇప్పటివరకు తెలియలేదు కదా. ఆ కేసు ఇంకా నడుస్తుంది. ఆ నడిచిన తర్వాత మరి ఆ కేసు ఆ పూర్తి విచారణ అయిన తర్వాత కానీ దానికి దీనికి సంబంధం ఉందనేది మా పూర్తి నమ్మకం. మా ఈ విషయం పోలీస్ శాఖ వారు పరిశోధించి సిబిసిఐడి ఎంక్వైరీ చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఉభయ గోదావరి జిల్లాల టీచర్ ఎమ్మెల్సీ సాబ్జీ గారి అకాల మరణానికి సిఐటియు జిల్లా కమిటీ తరఫున, Anganwadi workers and helpers union జిల్లా కమిటీ తరఫున సంతాపాన్ని తెలియజేస్తున్నాం. వారి కుటుంబ సభ్యులకు సానుభూతి తెలియజేస్తున్నాం. సాబ్జీ గారు గత 30 సంవత్సరాలుగా ఉపాధ్యాయ ఉద్యమ నాయకుడిగా నిరంతరం కార్మిక సమస్యలపైన వాళ్ళు చేసే పోరాటాలకి సంపూర్ణమైనటువంటి సహకారాన్ని అందించేవారు. అటువంటి పోరాట యోధుడు సాబ్జీ గారు ఈ 3 సంవత్సరాల కాలంలో ఎమ్మెల్సీకి ఎన్నికైన తర్వాత సిఐటి అనుబంధంగా ఏ రంగాలు, ఏ కార్మికులు ఏ పోరాటాలు చేసినా, ఉద్యమాలు చేసినా వారికి కొండంత అండగా నిలబడి పోరాటాలను ముందు నుండి నడిపించేటువంటి వ్యక్తి. నిన్న 4 రోజుల పాటు కూడా అంగన్వాడీలో ఆశా వర్కర్లు చేపట్టినటువంటి ఉద్యమానికి 12వ తేదీ నుంచి కూడా 4 రోజులు అదే పోరాటంలో ఉద్యమాల్లో పాల్గొన్నాడు. 11వ తేదీన విజయవాడలో జరిగినటువంటి సర్వశిక్ష ఉద్యోగుల ధర్నాలో కూడా పాల్గొన్నాడు. అంటే ఆయన జీవితం యావత్తు చివరి క్షణం వరకు కూడా కష్టజీవులు, కార్మికులు, పేదలు ఎవరైతే బాధలకు గురవుతున్నారో వారి పక్షాన్ని నిలబడి పోరాటాలు చేసినటువంటి గొప్ప యోధుడు. అటువంటి వ్యక్తి అకాల మరణం చెందడం అనేటువంటిది చాలా బాధాకరం.